Hi viewers, welcome to Yours Media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five కౌన్సిలింగ్లో భాగంగా చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, బ్రదర్ నేను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అటెంప్ట్ చేశాను, వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నాను, నేను ఇప్పుడు అది క్యాన్సిల్ చేసుకొని ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చిన కాలేజే జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, అది ఎలా క్యాన్సిల్ చేసుకోవాలని కొంతమంది, అలా పాసిబుల్ అవుతుందని ఇంకొంతమంది, అసలు ప్రాసెస్ ఎలా ఉంటుందని అడుగుతున్నారు అనమాట. సో ముందుగా అలా అసలు పాసిబులే కాదండి. సో మనం ఎలా క్యాన్సిల్ చేసుకోవడానికి అవకాశమే ఉండదు. మరి అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అంటే, మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత మీరు ఆన్లైన్ రిపోర్టింగ్ చేసి మరియు కాలేజ్ రిపోర్టింగ్ చేసిన తర్వాత ఆ సీట్ అనేది మీకు రిజర్వ్ అయిపోతుంది. మీరు ఆ కాలేజీలో సర్టిఫికేట్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మీరు ఆ కాలేజీలో ఇవ్వాల్సింది జాయినింగ్ ఆర్డర్, అలాట్మెంట్ ఆర్డర్ రెండు ఇచ్చి వాటితో పాటు మీరు ఇంటర్మీడియట్ పాస్ అయినట్టుగా ఒక సర్టిఫికేట్ అడుగుతారు, అదే జెరాక్స్ అడుగుతారు అన్నమాట, షార్ట్ మెమో. అట్లా కొన్ని కాలేజ్ అది కూడా అడగరు. ఆ రెండు సబ్మిట్ చేస్తే మీరు సీట్ యాక్సెప్ట్ చేసినట్టు. సో వన్స్ మీరు సీట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తారు. ఈ యొక్క సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది సీటు యాక్సెప్ట్ చేసినా ఎలిజిబులే, యాక్సెప్ట్ చేయకపోయినా ఎలిజిబులే. ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మళ్ళీ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు అంటే, సో మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏదైనా కాలేజ్ అలాట్ అయితే ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. If in case మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఏ సీటు రాలేదు అనుకుంటే అప్పుడు మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది ఉంటుంది. ఇది ప్రొసీజర్. అంతే తప్ప నాకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఇప్పుడు లేట్ అయిపోతుంది, నాకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వద్దు, నాకు ఆ కాలేజ్ వస్తుందో తెలియదు, నేను రాంగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నానంటే ఏం చేయడానికి లేదండి. ఓన్లీ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ అలాట్ అవ్వకపోతేనే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది ఉంటుంది. సో మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పెట్టిన వెబ్ ఆప్షన్స్ బట్టి ఉంటుందన్నమాట. If in case మీకు ఎక్కడ అవకాశం లేదు, మీకు వచ్చిన ర్యాంక్కి ఏ బ్రాంచ్ కానీ ఏ కాలేజ్ కానీ అవసరం లేదన్నప్పుడు మీకు అలాట్ అవ్వకపోతే ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది ఉంటుంది. If in case మీకు అలాట్ అయ్యింది అంటే మీరు రిపోర్టింగ్ చేసినా రిపోర్టింగ్ చేయకపోయినా క్యాన్సిల్ అయిపోతుంది. If in case మీరు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మీకు ఏ కాలేజీలో సీటు రాకపోతే అసలు మీకు first phase counselling second phase కౌన్సిలింగ్లో మీకు ఎక్కడ సీట్ అనేది ఉండదు. నేను మళ్ళీ వెళ్ళి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్టింగ్ చేస్తానంటే అది అసలు మీకు ఉండదు అనమాట. ఆ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. సింపుల్గా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీటు వస్తే వచ్చినట్టు, లేదంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్టింగ్ చేసి ఉండి ఉంటే ఆ సీటు మీకు ఉంటుంది, లేదా మీకు అసలు ఏ సీట్ అనేది ఉండదు. వీటి గురించి నేను ఆల్రెడీ మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వకముందే నేను వీడియోస్ పెట్టాను, క్లియర్గా పెట్టాను. అసలు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏంటి, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఇంపార్టెన్స్ ఎందుకు, ఎవరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు, ఇలా చాలా వీడియోస్ చేశాను. మేబీ మీకు ఆ వీడియోస్ అనేవి మీ దాకా వచ్చి ఉండకపోవచ్చు. మీరు కావాలనుకుంటే మన ఛానల్లో ఉంటాయి, చెక్ చేసుకోండి. అండ్ మన కాలేజ్ గైడ్ అనే ఒక ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎవరెవరు రిపోర్టింగ్ చేయాలి. ఈ రిపోర్టింగ్ పరంగా కూడా మీకు ఒక డెడికేటెడ్ వీడియో ఉంటుంది విత్